గొడవలు ఎప్పుడో వస్తాయి కానీ భారతదేశంలో అది ఎవరైనా ప్రేరించి ప్రేరేపణ ఇచ్చి ఏదో కొంత వస్తాయి కానీ సహజంగా శాంతి క్షేత్రం ఈ భారతదేశం. అందరూ ధర్మాన్ని నమ్ముకున్నారు, భగవంతుణ్ణి నమ్ముకున్నారు. తన యొక్క పూర్వజన్మ రాబోయే జన్మ గురించి ఒక అవగాహన ఉంటుంది. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం అనే విశ్వాసం ఉండే దేశం ఈ దేశం.
అవును.
అందుకని స్వతహా వీరందరూ కూడా శాంతి ప్రేమగానే ఉంటారు. ఏదో తాత్కాలికంగా వాళ్ళు ఏదో ఎవరైనా సరైన మార్గం చూపించకపోతే, లేదు మరీ కష్టం ఎక్కువైపోతే, నమ్మకం తగ్గిపోతే అలా అసంతృప్తి వస్తుంది.
అవును.
కానీ మనం ధర్మ ప్రచారం మంచిగా చేస్తే, పిల్లలతో మనం మంచిగా సమయం ఇచ్చి, అంటే చదువు ఏర్పాటు చేస్తున్నాం ఈ రోజుల్లో, వాళ్ళ కోసం మనం సమయం కూడా ఇవ్వాలి.
అది సంస్కారం నేర్పే సమయం.
సంస్కారము, సమయము, సంపదల్ని మాత్రం ఇప్పుడు ఇస్తున్నాం.
అవును,
సమయము సంస్కారము మనం ఇవ్వాలి. డబ్బిస్తే మాత్రం చాలా డబ్బు అమ్మాయిలకి. డబ్బుతో పాటు మనం సమయం ఇచ్చి మంచిగా వారిని మనం పక్క నుండి వారిని మనం సన్మార్గంలో నడిపించవలసింది.
సన్మార్గంలో నడిపించాల్సిన బాధ్యత.
అప్పుడు ఈ అల్లకొల్లాలన్నీ అల్లరి అన్నీ తగ్గుతుంది.